ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బాబా యొక్క మహిమలు అలాగే ఎన్నో జరుగు ఎన్నో ఎన్నో ఉన్నాయి. వాటిలో కొంతమంది భక్తుల యొక్క అనుభవాలు మనకి మనం చూస్తున్నాం. అలాగే ఒకానొక భక్తుని యొక్క అనుభవం మనం చూద్దాం ఒకసారి. ఒక భక్తుడు వాళ్ళ కుటుంబంతో కొంకణ దేశం నుంచి షిరిడి వెళ్ళి బాబాను సేవించుకున్నారు. తిరుగు ప్రయాణమై సెలవు కోరినందుకు కోరేందుకు మసీదుకు వెళ్ళినటువంటి వారితో సాయి ఇలా అన్నారు: మీరు ప్రయాణిస్తున్న రైలు పెట్టెలోకి ఎక్కి మీ దగ్గరకు వచ్చి మీ బిడ్డను బడిలో కూర్చోబెట్టుకుని నాకు జానెడు స్థలం ఇవ్వగలరా అని అడిగిన వానికి ఇదిగో ఈ ఊది పొట్లాన్ని అందజేయండి అని చెప్పారు. ఆ కుటుంబ పెద్ద ఆ ఊది పొట్లాన్ని అందుకుని భద్రపరిచారు. రైల్లో ప్రయాణిస్తున్నటువంటి ఆ కుటుంబీకులు బాబా చెప్పిన సంఘటనలను ఎదుర్కో ఎదురు ఎదురుచూడసాగారు. చాలా కాలం గడిచింది. మెయిలు కళ్యాణ్ స్టేషన్ దాటింది. వాళ్ళ దిగవలసిన చోటు దగ్గర పడింది. అప్పటి వరకు బాబా సూచించినటువంటి సంఘటన ఏం జరగలేదు. ఎవ్వరూ వచ్చి జానుడి స్థలం కూడా కోరలేదు. ఇలా అనుకుంటున్నాడు ఆ భక్తుడు. ఈ లోపల ఠానా స్టేషన్ నుండి మెయిలు బయలుదేరిపోతుండగా హడావిడిగా ఒక ప్రయాణికుడు వస్ వాళ్ళున్న పెట్టెలోకి ఎక్కి వాళ్ళు దగ్గరకు వచ్చి మీ బిడ్డను ఒళ్ళో కూర్చోబెట్టుకుని నాకు జానుడు స్థలం ఇవ్వగలరా అని నమ్రతగా అడిగారు. ఆ కుటుంబీకులలో అప్పుడు చైతన్యం కలిగింది. ఎదురు చూస్తున్న సన్నివేశం జరగడం వల్ల బాబా మహిమపై అపారమైనటువంటి విశ్వాసం వాళ్లకు కుదిరింది. ఆ ప్రయాణికుని సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టారు. బాబా ఇచ్చిన ఊది పొట్లాన్ని అతని చేతిలో ఉంచి, మేము షిరిడి నుంచి వస్తున్నాము, బాబా మీకు ఈ పొట్లాన్ని అందించమని మీరిప్పుడు పలికిన మాటలే సంకేతంగా మాకు చెప్పారు. మీ భక్తి అనన్యమైనది గనుకనే మీరున్న చోటికే బాబా ఊది ఆశీర్వాద ఆశీర్వాదాలు వెతుక్కుంటూ వచ్చాయి అని అన్నారు. అది విన్న అతడు ఆనంద బాష్పాలు రాలుస్తూ, నా పేరు జోషి, నా కుటుంబ కుటుంబంలో వారంతా సాయి భక్తులే. ఆయన మహిమను ఏదో విధంగా స్వానుభవం పొందినటువంటి తర్వాతనే సాయిని దర్శించుకోవాలనే ఉద్దేశంతో ఎదురుచూస్తున్నాను. నేటికి అనుగ్రహించారు. అపరిచితులైనటువంటి మీరు శ్రద్ధ వహించి ఊదీని ఇచ్చినందుకు నా ధన్యవాదాలు అని పలికారు. వారి అందరి మనసుల్లో నా సంకల్పం లేకుండానే ఆకైనా కదలదు అన్న సాయి వాక్యాలు ప్రతిధ్వనించాయి. మన ఎరుక లేకపోయినా మన ప్రతి కదలిక, మాట సాయి కం సంకల్పాల సారమే జరుగుతూ ఉంటాయని, అందరిలో ఉండి నడిపించే ఆ చైతన్యమే సాయి అని ఈ లీల ద్వారా మనకి గోచరం జరిగింది. ఎవరు ఏమి పలికినా పలికించేవాడు ఆ సాయినాథుడే. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సాయిబాబా యొక్క లీలల్లో మరొక లీల చూద్దాం మనం. అది బాబా బాధ అసలేమ కథ. సుగుణమేరు నాయక్ ఒక మంచి భక్తుడు. అతను బాబా సేవలో గడపదలిచి షిరిడిలోనే స్థిరపడ్డారు. అయితే బాబా ఆజ్ఞానుసారం షిరిడిలోనే ఒక చిన్న హోటల్ నడుపుతూ బయట ఊరి నుంచి వచ్చే భక్తులకు కొంతవరకు భోజన సమస్య తీర్చేవాడు. తక్కిన సమయాన్ని బాబా సేవలో గడిపేవాడు. మధ్యాహ్నం బాబా మరికొందరు సన్నిహిత భక్తులు భోజనం చేసిన తరువాత ఆ కంచెలన్నీ సుగుణమేరు ఆయనే శుభ్రం కడిగా శుభ్రంగా చేసి మసీదు కూడా అంతా శుభ్రం చేసి వెళ్ళేవాడు. ఒకరోజు హోటల్ కట్టేసి బాబాకు నమస్కారం చేసుకుందామని మసీదుకు వెళ్ళాడు. ఆ రోజు బాబా ఎందుకో అప్పుడు చాలా విసుగ్గా కోపంగా ఉన్నారు. బాబా ఇలా అన్నారు, నేనేం చేసేది, నా దగ్గర ఏముంది, ఎవరూ నేను చెప్పినట్టు వినరు అని బాధగా గొణుక్కుంటూ వెళ్ళండి, ఎవరూ మసీదులో మెట్లెక్కద్దు అని కోపంతో కేకలేస్తున్నారు. ఆయనకి ఏం అర్థం అవ్వలేదు. అలా వెనక్కి వెళ్ళిపోతూ, ఈరోజు నేనేం పొరపాటు చేశాను, బాబా అలా ఎందుకన్నారు అని ఆలోచించాడు. ఎందుకో అతనికి ఎవరో భక్తులు ఆకలితో ఉండి ఉంటారు, అందుకే బహుశా బాబా అలా కోపం కోపడుతున్నారేమో అనే ఆలోచన వచ్చింది. వెంటనే మీరు భోజనం చేశారా, మీరు భోజనం చేశారా అని అందరినీ విచారిస్తూ పోతే దీక్షిత్ వాడాలో ఒక మూల కూర్చుని ఒక ఇద్దరు భక్తులు కనిపించారు. వారిలో ఒకడు కళ్యాణ్ నుంచి వచ్చిన రామమారుతి. అతనెప్పుడూ రామమారుతి రామమారుతి అని జపించుకుంటూ ఉండడం వల్ల అతన్ని రామమారుతి అని పిలిచేవారు. అతడు అతనితో వచ్చినటువంటి భక్తుడు ఇద్దరూ భోజనం దొరక్క ఆకలితో ఆ మూల పడి ఉన్నారు. సుగుణం వారి వారిద్దరి భోజనానికి ఆహ్వానించి కడుపు నిండా భోజనం పెట్టాడు. సాయంత్రం ఆయన మళ్ళీ బాబా దగ్గర దర్శనానికి వెళ్ళినప్పుడు బాబా చాలా ప్రసన్నంగా అతని కేసి చూసి, నా బాధ ఏంటో ఇప్పుడైనా అర్థమైందా అని అన్నారు. దానికి ఆయన, బాబా అట్టి పొరపాటు మళ్ళీ చేయకుండా ఉండడానికి ప్రయత్నిస్తాను అని ఎంతో వినయంగా చెప్పారు. దానికి బాబా కూడా, మంచిది, రోజు వెళ్ళి అందరి భోజనం చేశారో లేదా అని విచారిస్తూ ఉండు, అలా చేస్తే అల్లా నీకు మేలు చేస్తాడు అన్నారు. ఆనాటి నుంచి ఆయన బాబా ఆజ్ఞను ప్రతి నిత్యం తూచా తప్పకుండా పాటించేవాడు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బాబా సాయి మసీదు ఆయి ద్వారకామాయి. ఈ పదం వింటుంటే ఎంత బాగుందో చూసారా, ద్వారకామాయి.
బాబా షిరిడీలో స్వదేహంతో సంచరించిన సుమారు అరవై సంవత్సరాల కాలంలోనూ ఆయన నివాసము ఒక పాత మసీదు. ఆ మసీదునే బాబా ద్వారకామాయి అని అన్నారు. అప్పుడప్పుడు తాము అల్లా బానిసనని, అల్లాయే యజమాని అని సదా వినమ్రతతో తమను గూర్చి చెప్పుకునే బాబా భక్త రక్షణకు తమలోని భగవత్ సాక్షాత్ స్వరూపాన్ని ప్రకటించాల్సి వచ్చినప్పుడు తన సహజ నిగూఢ పరిభాషలో ఎక్కువగా మసీదు ఆయి, మసీదు మాయి అని చెప్పేవారు. ఈ మసీదు మాయి బిడ్డలు ఏ ఆపదకు భయపడాల్సిన అవసరం లేదు అని తనకు చెందని పైకాన్ని ఈ మసీదు మాయికి స్వీకరించదు. అలా అలా ఇలా తమనే మసీదు మాయిగా వ్యవహరించేవారు బాబా. మసీదు మాయి మహిమను గూర్చి బాబా వివిధ సందర్భాల్లో ఇలా అన్నారు. ఇప్పుడు మీరు ఎక్కడ కూర్చుని ఉన్నారో అదే ద్వారకామాయి. అంటే అది ఆమె తన బిడ్డల ఆపదను, ఆందోళనలను దూరం చేస్తుంది. ఈ మసీదు ఈ మసీదు మాయి ఎంతో దయామయి. ఎవరైతే సంపూర్ణ విశ్వాసంతో ఆమెను ఆశ్రయిస్తారో వారందరూ ఆ తల్లి బిడ్డలు. తన బిడ్డలు ఆపదలో ఉంటే ఆమె తప్పక కాపాడుతుంది. ఒక్కసారి ఆమె ఒడిలో చేరితే ఇక వారి కష్టాలన్నీ కడతేరినట్లే. ఆమె నీడన హాయిగా నిద్రిస్తున్న వారిని అఖండ ఆనందం లభిస్తుంది. ఇది మసీదు కాదు, ఇది ద్వారక. ఈ ద్వారకామాయిని ఆశ్రయించిన వారికే ఎన్నటికీ కీడు జరగదు. ఈ మసీదులో అడుగడుగున అడుగడిగిన వారికి వారి కర్మావసాన కలిగిన కష్టాలన్నీ నశిస్తాయి. ఆనందమయ జీవితం ఆరంభమవుతుంది. ఇక్కడి ఫకీరు ఎంతో కరుణామయుడు, మీ కష్టాలన్నీ కరతేరుస్తారు. ఈ ద్వారకామాయిలో అడుగిడినవాడు తప్పక తన లక్ష్యాన్ని సాధించగలడు. ఈ ద్వారకామాయి బిడ్డలను పాము ఏమి చేయగలదు? పాము కనిపిస్తే వారు దాన్ని తమాషాగా చూస్తూ వినోదించగలరు. ద్వారకామాయి రక్షణ ఉంటే పాము కాటేయగలదు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆవో చాందదేవ్ మహారాజ్. మరి యొక్క సాయిలీల కోసం, సాయిలీల గురించి ఇప్పుడు మనం చూద్దాం. పుతంబా సమీపంలో నివసించినటువంటి ఒక గొప్ప మహారాజ్, గొప్ప మహాత్మ శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇంకొక సాయి మహిమను కథ అయితే చూద్దాం. ఒకనొక పుతంబా సమీపంలో నివసించినటువంటి శ్రీ గంగగీర్ మహారాజ్ గొప్ప మహాత్మునిగా ప్రఖ్యాతుడు. ఆయన గృహస్థునిగా ఉంటూనే నిస్వార్థంగా వివిధ దేశాల్లో నా నామసప్తాహాలు, సత్సంగాలు నిర్వహించేవారు. ఒకసారి వాడాకు దగ్గరగా నామ సప్తాహం చేస్తూ పూర్తి చేసుకుని కొందరు షిరిడి గ్రామస్తుల ఆహ్వానం మేరకు షిరిడి వచ్చారు. షిరిడిలో ఏడు రోజుల పాటు భగవన్నామ సప్తాహం, సత్సంగం, హోమం, అన్నదానం మొదలైన కార్యక్రమాలు నిర్వహించేవారు. దైవ చింతన గలటువంటి మహల్సాపతి తదితరులు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. సప్తాహం పూర్తయిన తర్వాత అక్కడున్న వారందరికీ భజన ప్రసాదం వినియోగం జరుగుతు వియోగం జరుగుతుంది. వినియోగం జరిగినప్పుడు ఆ సమయంలో శ్రీ సాయిబాబా రెండు చేతులతో మట్టి కుండలు పట్టుకుని మసీదు వైపు వెళ్తున్నారు. అక్కడే ఉన్న గంగగీర్ మహారాజ్ బాబాను చూచి, ఆ మహారాజ్ ఎవరు అని పక్కనే ఉన్న మహల్సాపతిని అడిగారు. ఆయన సాయి మహారాజ్ అని సమాధానమిచ్చారు మహల్సాపతి. ఆయన గొప్ప రత్నం, మీకింకా ఆయన సంగతి తెలియదేమో, ఆయన్ను జాగ్రత్తగా సేవించుకోండి అంటూ బిరబిరా బాబా వెళ్తున్న వైపు నడిచాడు శ్రీ గంగగీర్. మహల్సాపతి తదితరులు ఆయన్ను అనుసరిస్తారు. త్వరగా మసీదు చేరాలనే ఉద్దేశంతో హడావిడిగా అడ్డత్రోవన మసీదు చేరారు గంగగీర్ మహారాజ్. అప్పటికే మసీదులో చేరినటువంటి బాబా కుండలు కింద పెట్టి ప్రక్కనే ఉన్న ఇటుక రాయిని చేతితో చేతిలోకి తీసుకుని మసీదు మెట్లు ఎక్కుతున్నటువంటి గంగగీర్ మహారాజును ఉద్దేశించి, ఇలా కాదు, అట్లు పోయి ఇట్లు రా అని మసీదు ముందుండే బాట వైపు చూపించారు. బాబా లేండికి కానీ మరెక్కడికి కానీ వెళ్ళినా దూరమైనా సరే ప్రధాన రహదారి గుండానే వెళ్ళేవారు. దగ్గరగా ఉన్నటువంటి అడ్డదోవను ఎప్పుడూ నడిచేవారు కాదు. వెంటనే శ్రీ గంగగీర్ వెనక్కి వెళ్ళి చుట్టూ తిరిగి మామూలు మసీదుగా మామూలుగా మసీదులో ఆ దారిలో వచ్చి మసీదు చేరారు. శ్రీ గంగీర్ దగ్గరకు రాగానే మహా బాబా ఆహ్ చాంగ్దేవ్ మహారాజ్ అంటూ మసీదులోకి ఆహ్వానించారు. ఆ తరువాత బాబా శ్రీ గంగగీర్ మహారాజ్ మహల్సాపతి చిలిం త్రాగుతూ చాలాసేపు మాట్లాడుకున్నారు. చాంగ్దేవ్ మహారాజ్ పదమూడవ శతాబ్దంలో అత్యంత ప్రముఖుడైనటువంటి గొప్ప హఠయోగి శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్ దర్శనంతో ఆయనకున్న యోగశక్తులు, వ్యామోహం, జ్ఞానం, గర్వం పటాపంచలయ్యింది. శ్రీ జ్ఞానదేవులు ఆ యోగికి చేసినటువంటి బోధ చాంగ్దేవ్ ప్రశస్తి పేరున ప్రఖ్యాతం. బాబా శ్రీ గంగగీర్ మహారాజు చందుదేవ్గా ఎందుకు సంబోధించారో ఆ సద్గురుమూర్తికే ఎరుక. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయినాథుని ఒక మహిమలు ఇంకొక మహిమను చూద్దాం. ఆ కోర్టు తీర్పు సాయి మహిమకు కైమోడుపు.
ఆ రోజుల్లో షిరిడీ గ్రామం పార్టీ తగాదాలతో అట్టుడుకుతూ పోయేది. ఒక వర్గం వారు తమ ప్రత్యర్థి వర్గానికి చెందినటువంటి ఆరు మంది వ్యక్తులపై ఒక మార్వాడి మహిళను మానభంగం చెయ్యబోయారని కేసు బనాయించారు. ప్రత్యక్ష సాక్షులతో పకడ్బందీ కేసు పెట్టబడటంతో ఆ ఆరుగురు అరెస్టు చేసి ఆరు నెలలు జైలు శిక్ష విధించబడ్డారు. ఆ ఆరు మందిలో బాబా సేవకుడైనటువంటి రఘు కూడా ఉన్నారు. రెండవ వర్గానికి చెందిన వారు బాబాకు అత్యంత సన్నిహితుడైన బాబా భక్తుడు తాత్యా కోతే పాటిల్ ఒక నాయకుడు. అతన్ని సన్నిహితుడే కారణంతో అకారణంగా రఘు కూడా అబద్ధపు కేసులో ఇరికించబడ్డాడు. రఘు తదితరులను విడిపించుకునేందుకు తాత్యా విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ లాభం లేకపోయింది. అప్పీల్ కోసం సాయి భక్తులు ప్రముఖ ప్రముఖమైనటువంటి న్యాయవాదులైనటువంటి శ్రీ జిఎస్ కపడ్డే, శ్రీ హెచ్ఎస్ దీక్షిత్ మొదలైన వారిని మెజిస్ట్రేట్లుగా పనిచేసి ఉండిన శ్రీ హెచ్వి సాటే వంటి ఉన్నతాధికారులను కలిశారు. అప్పీలు వల్ల ఏమీ లాభం లేదని పెదవి విరిచారు. జైల్లో ఉన్న రఘు బాబాను తలుచుకుని పెద్దగా ఏడ్చాడు. అప్పుడు అతనికి అక్కడే స్పష్టంగా బాబా కనిపించి, ఏడవకు, నిన్ను నేను విడుదల చేయిస్తాను అని అన్నారు. దాంతో రఘు కొద్దిగా ఊరట చెందాడు. ఆ మరుసటి రోజు తాత్యా సీనియర్ లాయర్లనందరినీ సంప్రదించి అప్పీలు వల్ల ఫలితం లేదని తెలుసుకుని నిస్పృహతో షిరిడీ చేరి మౌనంగా ఆ కేసు కాగితాలు బాబా పాదాల వద్ద ఉంచి దిగులుగా కూర్చున్నాడు. బాబా అతనితో, ఈ కాగితపు బాబు దగ్గర తీసుకుని వెళ్ళి అన్నారు. నాసిక్లో న్యాయవాది అయినటువంటి శ్రీ ఎస్బి ధుమాల్ను బాబా బాబు అని పిలిచేవారు. తాత్యా ఆ కేసు పేపర్లను తీసుకుని వెళ్ళి వెంటనే నాసిక్ వెళ్ళి ఆ శ్రీ ధూమల్ను కలిశారు. శ్రీ ధూమల్ అప్పటికి అత్యంత ప్రఖ్యాత న్యాయవాది కాకపోయినా అతను కేసును పరిశీలించి, కేసు చాలా బలంగా బలమైనది, నాకంటే కూడా ఈ కేసునే అహ్మద్ నగర్లోనో బొంబాయిలోనో ఉన్న ఎవరైనా పెద్ద లాయర్లకు అప్పగిస్తే మంచిది. అదీకాక అప్పీలు ఫైలు ఉన్న ఫైల్ చేయాల్సింది కూడా నగర్లోనే కదా అన్నాడు. కానీ తాత్యా అది బాబా ఆదేశమని, తనకు ఇంకో లాయర్ దగ్గరకు పోయే ప్రసక్తి లేదని, శ్రీ ధమాల్ను కూడా అది బాబా ఆదేశం గనుక ఇక తన ఇష్టానుసారంతో సంబంధం లేదని భావించి, నిర్ణయం బాబాదైనప్పుడు కేసు గెలిపించే బాధ్యత కూడా ఆయనదే అని, తాను కేవలం నిమిత్త మాత్రుడని గ్రహించి కేసు తీసుకున్నాడు. ఆ మరుసటి రోజు అప్పీలు తీసుకుని శ్రీ ధూమల్ అహ్మద్ నగర్ వెళ్ళి జిల్లా మెజిస్ట్రేటుకు కలిశాడు. ఆ మెజిస్ట్రేటు ఒక సీనియర్ ఆంగ్లేయ అధికారి. ఆయన కేసును గురించి విని, కేసు బలంగా ఉంది, ఆరుగురు ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు అన్నాడు. దానికి శ్రీ ధూమల్, ఆరుగురేం కర్మ, Your honour, party తగాదాల్లో కొట్టుకు చస్తున్న షిరిడీ వంటి గ్రామంలో అరవై మంది ప్రత్యక్ష సాక్షులు కూడా దొరుకుతారు అని అన్నాడు. మీరు నిజంగా అలా అనుకుంటున్నారా అన్నాడు మెజిస్ట్రేట్. అనుకోవడమా మిలార్డ్, అది నాకు ఖచ్చితంగా తెలుసు అన్నాడు ధమాల్ దృఢంగా. ఈ మెజిస్ట్రేట్ను ఎందుకు అలా బుద్ధి పుట్టిందో గాని వెంటనే, అయితే మీ అప్పీలెంట్లందరినీ విడుదల చేస్తున్నాను అన్నాడు. ఆయన కేసు పేపర్లు తెప్పించి కూడా చూడలేదు. ఊరకే ఆ అప్పీలు మేమే ఇచ్చి మీకు తెలిసిన నిజాలు చెప్పండి అన్నారు. ధమాల్ చెప్పినవి వ్రాసుకుని వెంటనే ధుమాల్ వాసుకుని వెంటనే విడుదల ఉత్తర్వులు వ్రాసి సంతకం చేశాడు. ఖచ్చితమైనటువంటి నియమ నిబంధనలు పెట్టింది పేరైనటువంటి బ్రిటిష్ న్యాయ వ్యవస్థలో ఒక సీనియర్ ఆంగ్లేయ అధికారి ఆ విధంగా ఉత్తర్వులు జారీ చేయడం అపూర్వమైనటువంటి విషయం. దీనిలో బాబా మహిమ ఉన్నదని, ధమాల్ ప్రతిభేమీ కాదని తెలపడానికి అన్నట్లు ఆ మెజిస్ట్రేట్ విడుదల ఉత్తర్వులపై సంతకం చేసిన వెంటనే యథాలాపంగా అడిగిన మొదటి ప్రశ్న, మీ సాయిబాబా హిందువా ముస్లిమా అని. దానికి శ్రీ ధుమల్ ఆయన రెండూ కాదు, రెండింటికి అతీతుడు అని జవాబిచ్చారు. ఆయన ఏం చెప్తారు అని మళ్ళీ అడిగారు మెజిస్ట్రేట్. అది స్వయంగా తమరే తెలుసుకుంటే మంచిది మిలార్డ్ అన్నాడు ధూమల్. మేము కలుసుకోవచ్చునా అని అడిగాడు మెజిస్ట్రేట్. తప్పకుండా అన్నాడు ధూమల్. అయితే ఆ మెజిస్ట్రేట్ బాబాను దర్శించనే లేదు, అది వేరే సంగతి. ఎవరిదా తీర్పు మనకెవరిదా నేర్పు. శ్రీ ధుమాల్ ఖైదీలను విడిపించుకుని వారిని వెంటబెట్టుకుని షిరిడీ బయలుదేరాడు. షిరిడీలో కాకాసాహెబ్ దీక్షిత్ కుమార్తె అంత్యక్రియలకు వెళ్ళబోతున్నటువంటి కొందరు భక్తులను బాబా పిలిచి, కాసేపు ఆగి వెళ్ళండి, మీకు చమత్కారం చూపిస్తాను అన్నారు. మరికొద్దిసేపటికి రఘు తదితరులను వెంటబెట్టుకుని శ్రీ ధూమల్ అక్కడికి వచ్చారు. అవతల వారి వైపు వాదన వినకుండా, కనీసం కేసు నిబంధ కేసును సంబంధించిన వివరాల పత్రాలు కూడా పరిశీలించకుండా ఆంగ్లేయుడైనటువంటి జిల్లా మెజిస్ట్రేటు ఉత్తర్వులు జారీ చేసిన వైనం తెలుసుకుని అందరూ దిగ్భా దిగ్భ్రాంతి చెందారు. రేపటి సాయి మాటల్లో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.